హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో గుడ్డు కూర బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. అన్నంలోకి, చపాతీలోకి, పరోటాలోకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు గుడ్డు కూర ప్రిపేర్ చూద్దాం. ముందుగా పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టి మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈలోగా ఫ్రై అవుతుంటాయి. మనం ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా కారం అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నెలోకి మూడు స్పూన్లు పెరుగు వేసుకుని వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుని ఉప్పు వేసుకుని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని చిన్న ఎల్లు చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, రెండు ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, మూడు లవంగ మొగ్గలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియాలు వేసుకొని ఐదారు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి పట్టిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు కారాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మొత్తం కలిపి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఉల్లిపాయలు చూద్దామండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన ఒకసారి ఫ్రై చేసుకుని ముందుగా ఒక టమాటా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ వేసుకుందాం. టమాటా పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మసాలా కారాన్ని వేసేద్దాం. ఇప్పుడు వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. అలా వన్ మినిట్ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఆయిల్ ఆ విధంగా పైకి వస్తున్నప్పుడు చిటికెడు పసుపు వేసుకుని ముందుగా మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకుని ఆ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈలోగా మనం ముందుగా మూడు ఎగ్స్ అండి బాయిల్ చేసి పెట్టుకోవాలి. నేను ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. అవి తీసి ఇలా ఉల్లిపాయలు కోరుకున్న దాంట్లో ఇలా కోరుకోవాలి.
ఈ విధంగా కోరుకుంటే కూర కూడా బాగుంటుందని, టేస్టీగా ఉంటుంది. చుట్టకు చాలా బాగుంది. ఇలా కోరుకున్న తర్వాత ఒకసారి మూత తీసి ఒకసారి కలిపి కోరుకున్న గుడ్డు మిశ్రమం వేసేసుకోవాలి. ఆ విధంగా వేసిన తర్వాత మొత్తం కలిపి కొంచెం కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు చిటికెడు మసాలా పొడి వేసుకోవాలండి. అదే మీ ఆప్షనలే, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మూత పెట్టి ఒక నిమిషం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఆయిల్ అలా పైకి వస్తుందండి. అంతే, రెడీ అయిపోయినట్టు కూర. చాలా కలర్ఫుల్గా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే గుడ్డుతో ఈ విధంగా ట్రై చేయండి. చపాతీలోకి, అన్నంలోకి, పరోటాలోకి చాలా చాలా బాగుంది, టేస్టీగా ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, తినలేని పిల్లలు కూడా ఉంటారు. వాళ్ళకి ఈ విధంగా వండి పెట్టారంటే గుడ్డు కూర అని కూడా తెలీదు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.